హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో 4 రకాల స్వీట్స్ చూపిస్తున్నానండి. హోలీ పండక్కి ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తున్నాను. హోలీకి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా స్వీట్స్ చేయండి, చాలా బాగుంటాయి. ఒకదాని మించి ఒకటి ఉంటాయండి టేస్ట్ అయితే. ఇంట్లో చేసుకున్న స్వీట్ అంటే హెల్దీ కూడా కాబట్టి ముందుగా ఇక్కడ మైసూర్ పాక్ చూపిస్తున్నానండి. మైసూర్ పాక్ మీకు చూస్తేనే అర్థమవుతుంది ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా బాగుంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. ఈ హోలీ పండగకి తప్పకుండా ఈ స్వీట్స్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలండి. నేను ఇక్కడ నాన్ స్టిక్ పెట్టుకున్నాను. దీంట్లోకి 3/4 కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. ఒక కప్పు వేయట్లేదండి, 3/4 కప్పు మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో శనగపిండిని పచ్చివాసన పోయి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనము ఉడికించేటప్పుడు కూడా తొందరగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాబట్టి బేసన్ని ఇలా బాగా వేయించుకోవాలి. ఒక 2 నిమిషాలన్నా పడుతుందండి. చూడండి, ఈ విధంగా వేగాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం కలర్ వచ్చిందంటే బేసన్ అనేది ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు ఈ పిండిని తీసుకొని జల్లించుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిపైన జల్లెడ పెట్టుకొని ఇప్పుడు ఆ పిండిని దీంట్లోకి వేసేసుకోవాలి బేసన్ని. ఎందుకంటే మనము ఫ్రై చేసేటప్పుడు అది ఉండలుగా ఉంటుంది కాబట్టి పిండిని మనము మైసూర్పాక్ చేసేటప్పుడు తప్పకుండా జల్లించుకోవాలి. అప్పుడే మైసూర్పాక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా పిండి జల్లించుకున్నాక నెక్స్ట్ మళ్ళీ అదే జల్లెడ పెట్టేసుకోవాలి. అదే బౌల్ పైన జల్లెడ పెట్టేసుకొని 3/4 కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, ఇక్కడ పావు కప్పు మిల్క్ పౌడర్ తీసుకుంటున్నాండి. పాల పొడి మీరు ఏ బ్రాండ్ అయినా వాడచ్చు. ఇలా పాల పొడి వేసుకోవడం వల్ల మైసూర్పాక్ అనేది ఎక్స్ట్రా టేస్ట్తో చాలా సాఫ్ట్గా బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. వీటిని కూడా ఇలా జల్లించుకొని వీటన్నిటిని కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మిల్క్ పౌడరు, సాల్ట్, బేసన్ బాగా కలిసేలాగా ఈ విధంగా విస్కర్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ ఏ కప్పుతో బేసన్ తీసుకున్నామో అదే కప్పుతో నెయ్యి తీసుకోవాలన్నమాట. చూడండి, నేను ఇక్కడ ఒక కప్పు నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోంచి హాఫ్ కప్పు నెయ్యిని ఈ మిక్చర్లో వేసుకుంటున్నాను. మీరు ఒకవేళ మొత్తం నెయ్యితో చేయలేము అనుకున్న వాళ్ళు హాఫ్ కప్పు నెయ్యి, హాఫ్ కప్పు ఆయిల్ అయినా తీసుకోవచ్చండి. ఏ ఫ్లేవర్ లేని ఆయిల్ తీసుకోవాలి. ఇలా నెయ్యితో చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో హాఫ్ కప్ నెయ్యి అనేది పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. హాఫ్ కప్పు నెయ్యి వేసుకున్నాం కదా, మిగతా హాఫ్ కప్ అనేది మనము పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ నేను ఇక్కడ మైసూర్పాకు వేయడం కోసం కేక్ బౌల్ తీసుకున్నానండి. ఇలా కొంచెం అడుగు లోతుగా ఉన్న బౌల్ తీసుకోండి, ఏదైనా పర్వాలేదు, స్టీల్ అయినా పర్వాలేదండి. దీనికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి, ఎందుకంటే మనకు డిమోల్ అనేది ఈజీగా అవుతుంది. ఇలా నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన అదే ప్యాన్ని పెట్టుకొని అది కొంచెం వేడయ్యాక దాంట్లోకి ఒక కప్పు పంచదార వేసుకోవాలి. మనము టోటల్గా ఒక కప్పు అయ్యింది కదా, 3/4 కప్పు శనగపిండి, పావు కప్పు మిల్క్ పౌడర్ అయింది కాబట్టి ఒక కప్పు పంచదారకి హాఫ్ కప్పు నీళ్లు పోసి పంచదార కంప్లీట్గా కరగనివ్వాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని పంచదార మొత్తం కరిగించుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పంచదార మొత్తం కరిగాక 1 నుంచి 2 నిమిషాల పాటు పంచదార పాకాన్ని ఉడికించుకోవాలి. లేత తీగ పాకం రావాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఇప్పుడు చెక్ చేద్దాం ఒకసారి. ఈ విధంగా కొంచెం తీసుకొని చూస్తే ఇలా తీగ పాకం రావాలి, లేత తీగ పాకం రావాలన్నమాట. కనిపిస్తుంది కదండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు పర్ఫెక్ట్గా వచ్చినట్టు మనకు పాకం అనేది. ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్న బేసన్ ఉంది కదా, ఆ బ్యాటర్ని వేసేసుకోవాలి. ఒకసారి ఇలా కలిపేసుకొని మొత్తం అంతా వేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం వేసుకున్నాక వెంటనే కలుపుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒకసారి బాగా కలిపాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పడుతుంది. శనగపిండి కదా, అడుగు పడుతుంది. సో అందుకని మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే చూడండి, కొద్దిగా ఒక నిమిషం తర్వాత ఈ విధంగా నురగలాగా వచ్చినప్పుడు నెక్స్ట్ దీంట్లోకి మనం హాఫ్ కప్పు నెయ్యి తీసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగా 4 టీ స్పూన్లు యాడ్ చేస్తున్నానండి. ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని కలుపుకోవాలి. మంటను మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూనే ఉండాలండి. ఇలా కలుపుకుంటూ ఉండగానే నెయ్యిని పిండి పీల్చేసుకుంటుంది కాబట్టి మళ్ళీ నురగలాగా రాగానే మళ్ళీ కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నెయ్యిని మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఉండాలి. మనం హాఫ్ కప్పు ఉంచాం కదా, అది కంప్లీట్గా అయిపోయే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా నెయ్యిని పీల్చుకుంటూ అబ్జర్వ్ చేసుకుంటూనే ఉంటుంది పిండి అనేది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అవ్వడానికి ఒక 20-25 నిమిషాలన్నా పడుతుందండి. ఇలా కలుపుకుంటూనే వేసుకోవాలి నెయ్యిని. ఇప్పుడు ఇలా బాగా కలుపుకున్నాక లాస్ట్లో కొంచెం ఉంది కదా, నేను ఇక్కడ మొత్తం నెయ్యిని వేసేసుకుంటున్నాను. వేసుకొని ఇప్పుడు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకి ఇది ఎలా పర్ఫెక్ట్గా అయ్యింది అని ఎలా తెలియాలంటే లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, అలానే ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది చూడండి. ఇలా కొంచెం తిక్కుగా అయ్యాక ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తీసుకొని వెంటనే చూడకుండా కొంచెం చల్లారినాక చూస్తే మనకి ఇలా ఉండ కడితే ఉండలాగా వచ్చింది అంటే సాఫ్ట్గా వస్తేనేమో పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. లూజుగా ఉంటే ఇంకొంచెం ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా కనుక అయిందనుకోండి, మైసూర్పాక్ అనేది చల్లారినాక చాలా గట్టిగా అవుతుంది. చూడండి, ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా ఉందనమాట. నేను డైరెక్ట్గా తీసి కూడా చూపించాను కదా, ఇలా ఉండాలి. ఇలా ప్యాన్ నుంచి కూడా సపరేట్ అవుతుంది, ఇలా కూడా తెలిసిపోతుంది చూడండి. లైట్గా కలర్ కూడా చేంజ్ అయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టుకున్న గిన్నెలోకి వేసేసుకోవడమే. డైరెక్ట్గా వెంటనే వేసుకోవాలండి, అందుకే బౌల్కి ముందుగానే నెయ్యి రాసి పెట్టుకోవాలి. మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేయకముందే నెయ్యి రాసి రెడీగా పెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేసేసుకున్నాక దీన్ని ఈక్వల్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఒక 3 నుంచి 4 గంటల పాటన్నా పక్కన పెట్టుకోవాలండి. ఇది పూర్తిగా చల్లారితేనే డిమోల్ అవుతుంది, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఫ్రిడ్జ్లో మాత్రం అస్సలు పెట్టొద్దండి, బయటే పెట్టుకోవాలి. చూడండి, నేను ఇక్కడ 4 గంటల తర్వాత చూపిస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆరిపోయింది కాబట్టి మనం నైఫ్తో జస్ట్ ఇలా సైడ్లు కొంచెం అనేస్తే ఈజీగా డిమోల్ అవుతుందండి. ఒకవేళ మీరు చల్లారక ముందు తీస్తే అది విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి గుర్తుపెట్టుకోండి. కంప్లీట్గా చల్లారినాకనే డిమోల్ చేసుకోండి. జస్ట్ ఇలా పైన ట్యాప్ చేసినాం అనుకోండి, మనం ఆల్రెడీ నెయ్యి పూసాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది మన మైసూర్పాకు. సాఫ్ట్ మైసూర్పాకు అనేది రెడీ అయిపోయిందండి. ఎంత కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. మనం గిన్నెలో బటర్ పేపర్ కూడా వేయకుండానే ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు ఈ మైసూర్ పాక్ని మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకుంటున్నాను. స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత సాఫ్ట్గా స్మూత్గా ఉందో. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి. చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయింది కదా, కాబట్టి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పల్లీ కట్లీ చూపిస్తున్నానండి. కాజు కట్లీలానే పల్లీ కట్లీ కూడా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా పల్లీలతో ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. వీటిని నెల రోజులైనా స్టోర్ చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా వీటి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి
ముందుగా స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒకటే కప్పుతో చూపిస్తున్నానండి. మీరు కావాలంటే క్వాంటిటీ పెంచుకొని కూడా చేసుకోవచ్చు, 2 కప్పులతో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పల్లీలను లో ఫ్లేమ్లోనే లోపల వరకు బాగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. అవి లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. సో అందుకని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెడితే పైన వేగిపోతాయి కాబట్టి ఇలా బాగా వేగాక చూడండి, నేను ఇక్కడ కంప్లీట్గా వేగిపోయాక చూపిస్తున్నాను. ఈ విధంగా వేగాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక వీటిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. అస్సలు వేడిగా ఉండొద్దండి, పూర్తిగా చల్లారాలి. చల్లారినాక వీటిపైన పొట్టును కూడా తీసేసుకోవాలి. ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే కంప్లీట్గా చల్లారిపోతాయి. చూడండి, నేను ఇక్కడ చల్లారిపోయినాక పొట్టు కూడా తీసేసాక చూపిస్తున్నాను. ఈ విధంగా కంప్లీట్గా చల్లారాలి, ఎక్కడ వేడి అనేది ఉండకూడదు. ఇలా చల్లారిన వీటిని ఒక మిక్సర్ జార్ తీసుకోవాలి. జార్ కూడా తడి లేకుండా చూసుకోవాలండి. ఇలా దీంట్లోకి వేసేసుకోవాలి మొత్తం. ఇలా పల్లీలు వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూను కాజు వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కాబట్టి వేసుకున్నాను. అలాగే 2 ఇలాచీలు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ పౌడర్ యాడ్ చేస్తాను కాబట్టి ఇలాచీలు వేసుకోలేదు. ఇప్పుడు వీటిని మధ్యలో పల్స్ ఇచ్చుకుంటా మధ్య మధ్య ఆపుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకేసారి అలానే పట్టకూడదండి, వాటిలోంచి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంది కాబట్టి మధ్య మధ్యలో ఆపుకుంటూ ఇలా తిప్పుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా రావాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి జల్లించుకోవాలి. అలానే వేసుకోకూడదండి, ఎందుకంటే దాంట్లో ఏమైనా కొంచెం పెద్ద పెద్దగా ఉంటే వాటిని తీసేసుకోవాలి కాబట్టి నలగనివి ఉంటాయి కదా, వాటిని తీసేసుకోవాలి. కాబట్టి ఇలా జల్లెడలో జల్లించుకోవాలి. జల్లించుకున్నాక మీకు ఎక్కువ కనుక ఉందనుకోండి గ్రైండ్ చేసుకోవాలి మళ్ళీ. అదే నాకైతే ఇక్కడ కొంచెమే ఉందండి. దీన్ని ఇప్పుడు మనం దేంట్లో స్వీట్లో అయినా వాడుకోవచ్చు, చట్నీలలో అయినా వాడుకోవచ్చు. కాబట్టి నేను దీన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. మీకు ఎక్కువ ఉంటే మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి, కొంచెం చల్లారినాక గ్రైండ్ చేసుకోండి. పల్లీ పౌడర్ రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ స్టవ్ పైన వెడల్పాటి ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి హాఫ్ కప్పు పంచదార వేసుకోవాలి. ఒక కప్పు పల్లీలకి హాఫ్ కప్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. అదే మీరు 2 కప్పులు తీసుకున్నారనుకోండి, ఒక కప్పు పంచదార వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు వాటర్ వేసి పంచదారను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కంప్లీట్గా కరగాలి. మనకు ఎలాంటి పాకం అవసరం లేదండి. జస్ట్ గులాబ్ జాములకు ఎలా అయితే వస్తుందో స్టిక్కీ స్టిక్కీగా వస్తే సరిపోతుంది. మరి ఈ పాకం అవసరం లేదు. చూడండి, పంచదార పాకం ఉడుకుతుంది కదా. ఇప్పుడు పంచదార కంప్లీట్గా కరిగిపోయింది కదా. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. పాకం అనేది ఉడుకుతుంటే మనకు తెలిసిపోతుందండి. ఈ విధంగా కలుపుతూ ఉండగానే చూడండి, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. సిరప్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం పల్లి పొడి రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మొత్తంని వేసేసుకోవాలి. ఇలా పల్లీ పౌడర్ మొత్తం వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని లోగా పెట్టేసుకొని ఇదంతా పాకం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇలా చూస్తుంటే లూజ్గా అనిపిస్తుంది కానీ అది ఉడికే కొద్దీ దగ్గర పడుతూ ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. దీంట్లో మంచి టేస్ట్ కోసం ఇలాచి పొడి వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే ఇక్కడ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. తినే వాళ్ళైతే, నేనైతే వేయట్లేదు. నెయ్యి వేసుకున్న టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదండి, 2-3 నిమిషాల్లోనే స్వీట్ రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయితే ఈ కన్సిస్టెన్సీలో ఉంటే స్వీట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా మంచి కలర్లోకి కనిపిస్తుంది కదా. మీరు నెయ్యి యాడ్ చేశారనుకోండి మంచి షైనింగ్లో కూడా ఉంటుంది. అది వేసుకోవడానికి నేను ఒక స్టీల్ ప్లేట్ తీసుకొని దానికి నెయ్యి అప్లై చేసుకొని దీంట్లోకి వేసుకుంటున్నాను. మామూలుగా అయితే బటర్ పేపర్లో వేసుకుంటారండి. బటర్ పేపర్ అనేది అందరి దగ్గర అవైలబుల్గా ఉండదు కాబట్టి నేను ఇలా ప్లేట్లో ఎలా చేయాలో చూపిస్తాను. వీడియోను అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది, చేయడానికి కూడా ఈజీగా వస్తుంది. ఇలా నెయ్యి వేసుకున్నాక దీన్ని ఇలా కలుపుతూ ఉండగానే లూజ్గా ఉంది కదా, కొంచెం గట్టిపడుతూ ఉంటుంది. చల్లారే కొద్దీ కొద్దిగా గట్టిపడుతూ ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ కనుక ఉంటే ఇలా ప్యాచ్లతో కాకుండా డైరెక్ట్గా కవర్తోనే ప్రెస్ చేసుకోవచ్చు, అలా అయినా వస్తుంది. బటర్ పేపర్ లేని వాళ్ళ కోసం ఇలా ప్లేట్లో చూపిస్తున్నాను. నెయ్యి ఎక్కువగా వేసుకుంటే ఈ విధంగా చూడండి, ఇలా మనం కలుపుతూ ఉండగానే గట్టి పడింది కదా. ఇప్పుడు కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంది. మనం చేయితో తాకేంత వేడిగా ఉంటే సరిపోతుంది. మీరు ఒకవేళ బటర్ పేపర్లో చేస్తే డైరెక్ట్గా దానిపైనే చేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ బటర్ పేపర్ యూస్ చేయకుండా ఇలా డ్రెస్ కవర్ వస్తుంది కదా, దాంతో చేస్తున్నాను. దీనిపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఆ మిశ్రమాన్ని దీంట్లోకి వేసుకోవాలి. బటర్ పేపర్ లేని వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళు ఇలా అయినా చేసుకోవచ్చండి. కేవలం బటర్ పేపర్ పైన చేయాల్సిన అవసరం లేదు. ఇలా దీంట్లోకి ఈ మిశ్రమాన్ని మొత్తం వేసేసుకొని పైనుంచి జస్ట్ ఇలా చేయితో ఒకసారి ఇలా అనుకోవాలి, ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి.
చేయికి నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు కవర్కి అటువైపు కూడా కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పైనుంచి ఆ కవర్ని వేసేసుకొని ఈ విధంగా మన చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం పోలేలు ఎలా అయితే చేస్తామో అలా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. కాజు మనకి ఏ సైజులో ఉంటుందో అంతే మందంగా స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ సన్నగా చేయొద్దు, మరీ లావుగా చేయొద్దు. నేను ఇక్కడ కంప్లీట్గా చేశాక చూపిస్తున్నాను చూడండి. ఈ మాత్రంగా ఉంటే సరిపోతుంది. మనకు కాజు తెలుసు కదా ఏ సైజులో ఉంటుందో, అలా చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చేసుకున్నాక మీకు ఇప్పుడు కంప్లీట్గా చూపిస్తాను చూడండి. ఇంత మందంగా ఉంటే సరిపోతుంది. మన కాజు కట్లీ ఐడియా ఉంటుంది కదా, ఎలా చేసుకుంటామో అంత ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక 30 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. కంప్లీట్గా చల్లారాలన్నమాట. చూడండి, ఇక్కడ నేను 30 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మనము పీసెస్గా కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. ఈజీగా పీసెస్ వస్తాయి. మనం కాజు కట్లీ అయితే ఎలా వస్తుందో అలా నాకు సేమ్ రావడం కోసం నేను ఇక్కడ స్కేల్తో కట్ చేసుకుంటున్నాను. మీరు కూడా ఏదైనా ఉంటే అలా తీసుకోండి, లేదు మీకు చేయితో అయినా కరెక్ట్గా చేసుకుంటామంటే అలా అయినా కట్ చేసుకోవచ్చు. మనకు పీసెస్ కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయండి, అస్సలు ఇబ్బంది అనేది ఉండదు. ఈక్వల్గా రావాలి అంటే ఇలా స్కేల్ ఒకటి తీసుకొని కట్ చేస్తే మాత్రం చాలా సింపుల్గా వస్తాయి. ఇక్కడ మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. మీరు కాజు కట్లీ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకున్నా బాగుంటుంది. చూడండి, నేను ఇట్లా ఒకవైపు కట్ చేశాక ఇంకోవైపు కూడా సేమ్ స్కేల్తోనే కట్ చేస్తున్నాను కాబట్టి నాకు అన్నీ ఒకే షేప్లో వచ్చేస్తాయి. ఇలా కంప్లీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, నేను ఇక్కడ మొత్తం కట్ చేశాక చూపిస్తున్నాను ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాబట్టి ఈసారి మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇవి కంప్లీట్గా చల్లారిపోయాయి కాబట్టి వీటిని ఒక స్టీల్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే 1 మంత్ అయినా ఉంటాయండి. అదే బయట అయితే 15 నుంచి 20 రోజుల పాటు ఉంటాయి. కాబట్టి తప్పకుండా టేస్టీ అయిన ఈ రెసిపీని మీ ఇంట్లో ఈసారి ట్రై చేయండి.
ఈ హోలీ పండక్కి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా స్వీట్ చేసి పెట్టండి, హ్యాపీగా తినేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పల్లితో అంటే హెల్దీ కూడా, కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి మోతీచూర్ లడ్డు అండి. ఇది కూడా చాలా బాగుంటుంది టేస్ట్.
ఇలా నేను చూపించే పద్ధతిలో చేశారంటే బూందీ గరిటెతో కూడా పని లేదండి. వంట రాని వాళ్ళు కూడా పిల్లలైనా చాలా ఈజీగా చేయగలుగుతారు. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి
ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. ఈ మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. శనగపిండిని జల్లించాల్సిన పని లేదండి. మనము బూందీ గరిటెతో చేస్తే గనక పిండిని కంపల్సరీగా జల్లించుకోవాలి. ఇప్పుడు నేను చూపించబోయే ప్రాసెస్లో చేస్తున్నాం కాబట్టి జల్లించుకోవాల్సిన అవసరం లేదు. ఒక కప్పు శనగపిండికి ఇప్పుడు ఫస్ట్గా నేను ఒక కప్పు నీళ్లు తీసుకున్నాను. వీటిని కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని నీట్గా కలుపుకోవాలి. ఎక్కడ ఉండలనేది లేకుండా కలుపుకోవాలి. నేను ఇక్కడ విస్కర్తో కలుపుతున్నాను, మీరు స్పూన్తో అయినా కూడా
లేదంటే చేయితో అయినా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీని చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. ఒకేసారి మొత్తం వాటర్ వేయొద్దండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. బ్యాటర్ అనేది ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ తీసుకున్నాను కదా, ఒక కప్పు వాటర్లో ముప్పావు కప్పు వాటర్ మాత్రమే పట్టాయండి. పావు కప్పు వాటర్ మిగిలిపోయాయి. అంటే దీని అర్థం ఒక కప్పు పిండికి ముప్పావు కప్పు వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. చూడండి, బ్యాటర్ ఈ విధంగా ఉందిగా, బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. అయ్యిందో లేదో చూడాలంటే కొంచెం పిండి వేస్తే వెంటనే ఇలా పైకి రావాలి, అప్పుడు బాగా హీట్ అయినట్టు. ఇప్పుడు గరిటెతో ఒక గరిటె పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలండి. ఫ్లేమ్ని హై ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఒకే దగ్గర వేయకుండా విడివిడిగా వేసుకోవాలి. చూడండి, ఇలా నురగంతా పోయాక రెండు వైపులా తిప్పుకుంటూ కొంచెం కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మరీ కలర్ రానవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఒక 50% వరకు ఫ్రై అవ్వాలన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వచ్చాక ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి తీసేసి టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల వాటిలో ఉన్న ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా మొత్తం తీసేసుకున్నాక మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని బాగా హీట్ అవ్వనివ్వాలి. బాగా హీట్ అయ్యాక మళ్ళీ నెక్స్ట్ కూడా ఇదే విధంగా గరిటెతో వేసుకొని సేమ్ అలానే ఫ్రై చేసుకోవాలి. మిగతా పిండి మొత్తాన్ని కూడా ఇలానే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా మరీ కలర్ రానవసరం లేదు, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా మొత్తం తీసుకున్నాక చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉండాలి. మీకు చూస్తే తెలిసిపోతుంది కదా, మరీ మెత్తగా ఉండదు, అలా అని మొత్తం వేగిపోయి క్రిస్పీగా ఉండొద్దు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక 10-15 నిమిషాల పాటు చల్లారనివ్వాలి. ఇక్కడ చల్లారినాకే చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి వేసుకోవాలి. మొత్తం ఒకేసారి వేయొద్దండి, కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేస్తే అది ముద్దలాగా అవుతుంది కాబట్టి ఇలా కొంచెం మాత్రమే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో పల్స్ ఇచ్చుకుంటూ తిప్పుకోవాలి, ఒకేలాగా తిప్పొద్దండి. మధ్య మధ్యలో పల్స్ ఇచ్చుకుంటూ తిప్పుకుంటే మరి మెత్తగా కూడా చేయొద్దు. చూడండి, ఇలా మనకు రవ్వలాగా గోధుమ రవ్వ ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో చేసుకొని ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఇప్పుడు నెక్స్ట్ కూడా మళ్ళీ కొంచెం కొంచెంగా వేసుకోవాలండి, ఒకేసారి వేసుకోవద్దు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మొత్తం గ్రైండ్ చేసుకున్నాక చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక మీకు చూస్తే బూందీలానే ఉంది కదా, మనము బూందీ గరిటెతో చేసిన బూందీలానే ఉంది కదా, అలానే ఉంటుందండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు బూందీ రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని పంచదార వేసుకొని పంచదార పాకంని చేసుకుందాం. ప్యాన్ వేడయ్యాక ముప్పావు కప్పు పంచదార వేసుకుంటున్నానండి. షుగర్ అనేది మీడియంగా ఉండడం కోసం ముప్పావు కప్పు వేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు వేసుకోండి. దానికి ముప్పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఈ పంచదార మొత్తం కరిగించుకోవాలి.
ఇలా కలుపుతూనే కరిగించుకోవాలి. ఇప్పుడు లడ్డు అనేది మంచి కలర్లో రావడం కోసం నేను ఇక్కడ ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీరు కావాలంటే రెడ్ అయినా వేసుకోవచ్చు, ఎల్లో ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఇది వేసుకోకపోయినా పర్వాలేదు, మామూలుగా ఇంట్లో చేసుకునే వాళ్ళైతే వేసుకోకపోయినా పర్వాలేదు, కానీ మనకు మోతీచూర్ లడ్డు అంటే కలర్గా రావాలి కాబట్టి వేసుకున్నాను. అలాగే మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకున్నాను. పంచదార మొత్తం కరిగిపోయి ఇలా 1 నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా 1 నిమిషం ఉడికాక మనకి ఎలాంటి పాకం అవసరం లేదండి, జస్ట్ ఇలా ఉడికి కొంచెం స్టిక్కీగా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం గ్రైండ్ చేసుకున్న బూందీని వేసేసుకోవడమే. ఇలా వేసుకున్నాక మనకు వెంటనే కొంచెం లూజుగా అనిపిస్తుందండి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. చూడండి, ఇలా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉంటే అది పూర్తిగా దగ్గర పడుతుంది. 1 నిమిషం పాటు కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉండగానే మీకు తెలిసిపోతుందండి కన్సిస్టెన్సీ అనేది పూర్తిగా దగ్గర పడుతూ ఉంటుంది. చూడండి, 1 నిమిషం తర్వాత ఈ విధంగా వాటర్ అంతా పోయి బూందీ అనేది వాటర్ మొత్తాన్ని అబ్జర్వ్ చేసేసుకొని ఈ విధంగా గట్టిపడుతూ ఉంటుంది. ఇప్పుడు దాదాపుగా మనకు స్వీట్ అనేది రెడీ అయిపోయినట్టే. మరీ దగ్గరగా ఉడికించొద్దండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే ఇంకొంచెం కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చండి. నేను ఎక్కువ వద్దనేసి ఒక 2 టీ స్పూన్లు వేసుకున్నాను. అలాగే మెయిన్ దీంట్లోకి మిలన్ సీడ్స్ అండి. మిలన్ సీడ్స్ కంపల్సరీగా వేసుకుంటారు. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మిలన్ సీడ్స్ వేసుకుంటున్నాను. వీటిని కూడా వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిపేసేయాలి. కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని స్టవ్ పై నుంచి ప్యాన్ని కింద పెట్టేసుకుందాము. ఇలా కింద పెట్టుకున్నాక పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే చల్లారిపోతుంది. 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పూర్తిగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనకు ఉండలు చుట్టుకోవడానికి చాలా ఈజీగా వస్తుందన్నమాట. మనకు లడ్డు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చుట్టుకోవచ్చు. చెయ్యికి ఎలాంటి నెయ్యి కానీ ఆయిల్ కానీ పెట్టుకోని అవసరం లేదండి. మనకు చెయ్యికి కూడా అంటుకోదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. మీకు చూస్తుంటేనే తెలిసిపోతుంది లడ్డు ఎంత ఈజీగా వస్తుందో. ఇది పూర్తిగా చల్లారినాక చేస్తేనే మనకు లడ్డు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, నిలబడుతుంది కూడా. కాబట్టి ఇలా చేసుకొని ప్లేట్లోకి పెట్టేసుకోవడమే. అదే బూందీ లడ్డు అనుకోండి, మనం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకుంటాం కాబట్టి దీనికి అవసరం లేదండి. పూర్తిగా చల్లారినాక కూడా లడ్డూగా చేసుకోవచ్చు. చూడండి, లాస్ట్ వరకు కూడా మనకు లడ్డు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలానే అన్ని లడ్డూలు ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా మోతీచూర్ లడ్డూని ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నామో. ఇవి కూడా మనకు 4-5 రోజులైనా స్టోర్ ఉంటాయండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. రవ్వ లడ్డు ఎప్పటిలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా కొత్తగా ఉంటుంది. రవ్వను పాలల్లో నానబెట్టేసి ఇలా చేశారనుకోండి చాలా బాగుంటుంది.
ఉంటుంది.
ఉంటేనే తెలిసిపోతుంది కదా ఎంత బాగుందో. లోపల కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి ఒక కప్పు రవ్వ వేసుకుంటున్నాను. రవ్వ అంటే ఉప్మా రవ్వ అంటారు కదా, అది సూజీ అని కూడా అంటారు. సో 1 కప్పు తీసుకోవాలి. ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. అలాగే 1 కప్పు పాలు వేసుకోవాలి. 1 కప్పు రవ్వకి 1 కప్పు పాలు అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ రవ్వ ఎక్కడ ఉండలనేది లేకుండా పాలల్లో మొత్తం కలిసేలాగా ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి.
ఇలా పాలల్లో నానబెట్టి చేయడం వల్ల లడ్డు అనేది జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇలా కలుపుకున్నాక దీన్ని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు రవ్వ వేసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు పంచదార అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మీరు 2 కప్పుల రవ్వ తీసుకున్నారనుకోండి, ఒక కప్పు పంచదార వేసుకోండి. అలాగే దీంట్లోకి 2 యాలకులు వేసుకుంటున్నాను. మీ దగ్గర ఇలాచీ పౌడర్ కనుక ఉంటే డైరెక్ట్గా పౌడర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ పౌడర్ కాకుండా ఇలాచీలు వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక 10 నిమిషాల తర్వాత చూడండి, మనకు రవ్వ అనేది పాలను మొత్తం అబ్జర్వ్ చేసేసుకొని ఈ విధంగా గట్టిగా అవుతుంది. ఇలా పాలను మొత్తం అబ్జర్వ్ చేసేసుకున్న రవ్వ కొంచెం గట్టిపడింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. అది వేడి అవ్వాలన్నమాట. వాటర్ అనేది లేకుండా వేడయ్యాక నెక్స్ట్ దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. రవ్వ లడ్డుకు నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందండి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను. నెయ్యి కంప్లీట్గా కరిగాక బాదాం కాజును ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఎన్ని ఎక్కువ ఇంతే అని కాకుండా ఎంత ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 50% వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కిస్మిస్ని కూడా యాడ్ చేసుకోవాలి. కిస్మిస్ అనేది తొందరగా వేగిపోతాయి కాబట్టి ఇలా ఒక 50% వరకు బాదాం కాజు ఫ్రై అయ్యాక కిస్మిస్ని వేసుకోవాలి. వీటన్నిటిని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి కిస్మిస్ కూడా ఫ్రై అయిపోయింది కదా, డ్రై ఫ్రూట్స్ మొత్తం ఫ్రై అయిపోయాయి కాబట్టి ఇలా మంచి కలర్లోకి వచ్చాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్నాక మీకు నెయ్యి చాలు అనుకుంటే వేసుకోకండి, కావాలి అనుకుంటే ఇంకొక కొంచెం యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదండి. అదే నెయ్యిలో ఈ కలిపి పెట్టుకున్న రవ్వ మిశ్రమం ఉంది కదా, అది వేసేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వను కూడా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే రవ్వ అనేది తొందరగా కలర్ చేంజ్ అవుతుంది కిందకి, కాబట్టి ఇలా దగ్గరుండి కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, ఫ్లేమ్ను మాత్రం అస్సలు పెంచకూడదు. లో ఫ్లేమ్లోనే మనం కలుపుతూ ఉండగానే ఇది కొంచెం ముద్దలాగా అవుతుందన్నమాట. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ముద్దలాగా అవుతుంది. దీని తర్వాత కొంచెం పొడి పొడిగా వస్తుంది. కొంచెం టైం పడుతుందండి ఇలా పొడి పొడిగా రావడానికి. లో ఫ్లేమ్లోనే దగ్గరుండి ఓపికగా కలుపుతూ ఉండాలి. కలర్ కూడా మారింది చూడండి, రవ్వ కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా పొడి పొడిగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాక 2 టీ స్పూన్ల కొబ్బరి పొడి వేసుకుంటున్నాను, ఎండు కొబ్బరి పొడి. ఒకవేళ మీరు పచ్చి కొబ్బరి పొడి వేసుకోవాలనుకుంటే నెయ్యిలో వేయించి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఎండు కొబ్బరి పొడి కాబట్టి ఇలా వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి కొబ్బరి పొడి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఒక 5 నిమిషాల తర్వాత కొంచెం చల్లారుతుంది కదా, ఈ టైంలో మనం మిక్సీ పట్టుకున్న పంచదార ఉంది కదా పౌడర్, అది వేసేసుకోవాలి. మరి మనం ఆఫ్ చేయగానే వేసామనుకోండి, ఈ పంచదార అనేది కరిగిపోయి కొంచెం ముద్దలాగా అవుతుంది. కాబట్టి కొంచెం చల్లారినాక అంటే మనం చేతితో తాకేయగలిగే వేడి ఉన్నప్పుడు పంచదార పౌడర్ని, డ్రై ఫ్రూట్స్ని అన్నీ వేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి దీంతో కలిపినాక ఇప్పుడు నెక్స్ట్ మనము చేయితో కలుపుకోవాలండి. చేయితో కలుపుకోవడం వల్ల మనకు ఈ రవ్వ అనేది ఉండలుగా ఉంటుంది కదా, అది ఈజీగా పొడి పొడిగా అవుతుందన్నమాట ఇలా చేయితో కలుపుకుంటే. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాక స్ట్రక్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకొని మనము కావాల్సిన షేప్లో ఉండ చుట్టుకోవడమే. కొంచెం చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి లడ్డు చుట్టడం అయితే, చాలా బాగుంటాయి. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత సింపుల్గా చేసుకోవచ్చు లడ్డు, ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇలా చేసుకున్నాక ఒక ప్లేట్లోకి పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలానే ఇంకొకటి కూడా చూపిస్తాను చూడండి. లడ్డు చుట్టుకోవడం మాత్రం కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టుకోవాలండి. పూర్తిగా చల్లారితే కొంచెం గట్టిపడుతూ ఉంటుంది కాబట్టి కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు అనేది చుట్టుకోవాలి. ఇలానే మిగతావన్నీ కూడా చేసేసుకోవాలి. చూడండి, మొత్తం చేశాక చూపిస్తున్నాను. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటాయి అని నోట్లో పెట్టుకోగానే ఇట్టే కరిగిపోతాయి. కాకపోతే ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి, 2 రోజులు మాత్రమే ఉంటాయి. కాబట్టి అప్పటికప్పుడు కావాలనుకున్నప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ కదా. తప్పకుండా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ను పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.